హాయ్, హలో, బాగున్నారా అందరూ? మేమైతే తిరుపతి యాత్ర పూర్తి చేసుకొని ఇప్పుడు అరుణాచలం వచ్చాము. అరుణాచలం పుణ్యక్షేత్రం తిరుపతి నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒక్కసారి అరుణాచలం వచ్చామంటే మనము కంపల్సరీ గిరి ప్రదక్షిణ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఈ అరుణాచలం యొక్క చరిత్ర నేను చెప్పాలని అనుకుంటున్నాను. ఇది తమిళనాడు రాష్ట్రంలోని తిరువన్నమలై నగరానికి సమీపంలో ఆకాశాన్ని తాకేలా ఒక గిరిలా నిలిచి ఉంది. అదే అరుణాచల పర్వతం. ఇది కేవలం కొం ఒక కొండ కాదు, ఇది శివుని స్వరూపం. అరుణాచల క్షేత్రానికి ముఖ్య విశేషత గిరి ప్రదక్షిణ. సుమారు పద్నాలుగు కిలోమీటర్ల ప్రదక్షిణ మార్గం ఉంటుంది. ఎందరో భక్తులు తమ అహంకారాన్ని త్యజించి, అంటే విడిచిపెట్టి, ఈ గిరిని నడుచుకుంటూ ప్రదక్షిణ చేస్తారు. దీనినే గిరివలయం అంటారు. ఈ గిరిని తిరిగేటప్పుడు ఈ పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో మనకు ఒక పది లింగాలు దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. మొదటి లింగం పేరేంటిదంటే ఇంద్రలింగం, రెండవ లింగం ఏమో అగ్నిలింగం, మూడవ లింగం యమలింగం, నాలుగవ లింగం నైరుతి లింగం, ఐదవ లింగం సూర్యలింగం, ఆరవ లింగం వరుణలింగం, ఏడవ లింగం వాయులింగం, ఎనిమిదవ లింగం చంద్రలింగం, తొమ్మిదవ లింగం కుబేరలింగం, పదవ లింగం ఈశాన్యలింగం. మరియు కుబేరలింగానికి మరియు ఈశాన్యలింగానికి మధ్యలో మోక్ష మార్గం ఉంటుంది. మనము మన ప్రదర్శన మొత్తం అయిపోయిన తర్వాత ఈ మోక్ష మార్గానికి మనం వెళ్ళి దర్శనం చేసుకుంటే మనకు చాలా పుణ్యం వస్తుంది. అయితే మాకు ఈసారి గిరి ప్రదర్శన చేయడానికి వీలు కాలేదు కాబట్టి మేము ఆటోలో గిరి ప్రదర్శన చేసుకున్నాము. నెక్స్ట్ మళ్ళీ వచ్చినప్పుడు కంపల్సరీ గిరి ప్రదర్శన చేసుకుంటామని మొక్కుకున్నాము. Thank you. మీరు కూడా వీలైతే అరుణాచలం వెళ్ళి గిరి ప్రదర్శన చేసుకోండి. ప్రతి కార్తీక పౌర్ణమి రోజున ఈ అరుణాచలం యొక్క గిరిపైన కార్తీక దీప ప్రజ్వలన ఉంటుంది. అరుణాచల శివ.